రేవంత్ సంవత్సర పాలనపై పూర్తి వివరాలు తెలియజేయడానికి రాజు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రాజు,
పాలనా పగ్గాలు చేపట్టి నేటికి ఏడాది పూర్తిగా వస్తూ ఉంది. ఈ ఏడాది పాలన ఒక ఎత్తు అయితే అంతకుముందుకు పిసిసి కేసీఆర్ పాలనలో చివరి ఏడాది కూడా కాంగ్రెస్ పార్టీకి అంతే కీలకంగా చూడవచ్చు. ఎందుకంటే రేవంత్ రెడ్డి పిసిసి చీఫ్గా 2021 జూలై 7వ తేదీన ఆయనను పార్టీ ఖరారు చేసింది. ఆ అనంతరం కూడా పార్టీలో కీలక నేతలు, సీనియర్ నేతలు ఆయన పైన కొంచెం గుర్రుగా ఉన్నారు. అంతేకాకుండా ఆయన తీసుకున్నటువంటి కార్యాచరణకు వ్యతిరేకంగా కూడా కొందరు నేతలు ఓపెన్గానే స్వరం వినిపించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆ అనంతరం కూడా పలు సార్లు కూడా సీనియర్ నేతలు భట్టి విక్రమార్క, విహెచ్, అలాగే సీనియర్ నేతలంతా కూడా సమావేశం కావడం, రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా కూడా మీడియా ముంగట మాట్లాడడం కూడా చేశారు. ఆ తర్వాత ఎన్నికల దగ్గర పడుతున్న వేళ అధిష్టానంతో మాట్లాడి పిసిసి చీఫ్ రేవంత్ రెడ్డి నేతల మధ్య సమన్వయం తీసుకురావడంలో కొంత సక్సెస్ అయ్యారు. ఆ తర్వాత కూడా పూర్తి స్థాయిలో ఎన్నికల దగ్గర పడుతున్న వేళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతా ఉంది అనేటటువంటి సినారియో క్రియేట్ చేయడంలో రేవంత్ రెడ్డి సక్సెస్ అయ్యారు. ఆ తర్వాత వరుసగా ఎమ్మెల్యేల టికెట్ల కేటాయింపు విషయంలో కూడా రేవంత్ రెడ్డి కొంత పైచేయి సాధించారు. ఎందుకంటే మొదటి నుంచి సీనియర్ నేతలు తమకు అనుకూలంగా ఉన్నటువంటి నేతలకు టికెట్లు ఇప్పించుకోవడంలో, పావులు కదపడంలో దిట్టగా ఉన్నారు. అటువంటి క్రమంలో కూడా అక్కడ గెలిపే లక్ష్యంగా కూడా సర్వేలు నిర్వహించి అటు పార్టీకి సంబంధించినటువంటి నేతలకు, అటు కీలకంగా ఉన్నటువంటి నియోజకవర్గాల్లో కీలకంగా ఉన్నటువంటి నేతలకు మాత్రమే టికెట్లు వరిస్తాయి అనేటటువంటి ఇది కూడా తూచా తప్పకుండా చేశారు. అటువంటి నిర్ణయాలు కూడా అధికారంలోకి రావడానికి కీలకంగా పనిచేసాయి. ఆ తర్వాత రేవంత్ రెడ్డి ఎన్నికల వేళ దాదాపు 86 బహిరంగ సభలు నిర్వహించారు. హైదరాబాద్లో ప్రధానంగా 30కి పైగా ఈ రోడ్ షోలు నిర్వహించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్గా సీఎం రేవంత్ రెడ్డితో పాటు సీనియర్లు కూడా కొంత ఆ నియోజకవర్గాల బాధ్యతలు తీసుకొని ఆయా ఉమ్మడి జిల్లాల వారీగా సీనియర్ నేతలు బాధ్యతలు తీసుకొని ఈ యొక్క గెలుపులో తమ వంతు పాత్రను పోషించారు. చివరిగా ఎన్నికల దగ్గర పడుతున్న వేళ కూడా నేతల మధ్య సమన్వయం కుదరడంతో మంచి ఫలితాలను సాధించింది. అయితే మొదటి నుంచి రేవంత్ రెడ్డి ఒక విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ ఉంటారు. తెలంగాణ ప్రజలు, తెలంగాణ ఆంధ్ర ప్రజలు ప్రతి 10 ఏళ్లకు ఒకసారి తమ యొక్క తీర్పును మారుస్తుంటారు అనేటటువంటి కామెంట్స్ పదే పదే చేస్తూ ఉంటారు. ఎందుకంటే 1994 నుంచి 2004 వరకు అటు టీడీపీకి అధికారం కట్టబెట్టారు. ఆ 2004 నుంచి 2014 వరకు కాంగ్రెస్కి, ఆ తర్వాత 2014 నుంచి 2023 వరకు కూడా బీఆర్ఎస్కు అధికారం ప్రజలు ఇచ్చారు. ఆ తర్వాత మరోసారి కాంగ్రెస్ పార్టీకి అధికారం ప్రజలు కట్టబెడతారనేటటువంటి పూర్తి విశ్వాసంతో ఉన్నారు. అంతేకాకుండా గత ప్రభుత్వంలో చేసినటువంటి అవినీతి అమితంగా చేసింది అనేటటువంటి అంశానికి సంబంధించి కూడా ప్రజల్లోకి తీసుకువెళ్లడంలో రేవంత్ రెడ్డి సక్సెస్ అయ్యారు. అంతేకాకుండా ఎన్నికల వేళ బీఆర్ఎస్ ప్రభుత్వం విడుదల చేసినటువంటి రైతు బంధును అడ్డుకోవడంలో కూడా సీనియర్ నేతలు ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేయడం, అంతేకాకుండా రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల వేళ ఎటువంటి మేనిఫెస్టో రూపొందించనుంది అనేటటువంటి కొంత ఆసక్తి నెలకొన్నప్పటికీ కూడా కీలకంగా దుద్దిల్ల శ్రీధర్ బాబు ఈ యొక్క మేనిఫెస్టో కమిటీకి చైర్మన్గా ఉంటూ పలువురు ప్రొఫెసర్లు ఈ యొక్క సభ్యులుగా ఉంటూ కూడా ఈ మేనిఫెస్టోని రూపొందించారు. ఈ మేనిఫెస్టో కాంగ్రెస్ పార్టీ రూపొందించినటువంటి 6 గ్యారంటీలు మేనిఫెస్టో ఏదైతే ఉందో అది కూడా విజయాన్ని సాధించడానికి ఒక కీలక మలుపుగా భావించాల్సి ఉంటుంది. అంటే ఎన్నికలకు ఏడాది ముందు రేవంత్ రెడ్డి నేతల సమన్వయం ఏ విధంగా చేశారు, ఎన్నికల తర్వాత నవంబర్ 2023 నవంబర్ 30వ తేదీన తెలంగాణలో ఎన్నికలు జరిగిన వేళ ఆ తర్వాత డిసెంబర్ 3వ తేదీన తెలంగాణలో ఎన్నికల ఫలితాలు వెలువడ్డాయి. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ మెజార్టీ 64 సీట్లతో 63 సీట్లు అలా 64 స్థానాల్లో విజయం సాధించింది. ఒక సిపిఐ అనుబంధం కాంగ్రెస్ పార్టీకి అనుబంధంగా ఎన్నికల్లో పోటీ చేసినటువంటి సిపిఐ కూడా ఒక స్థానాన్ని కైవసం చేసుకుంది. ఆ తర్వాత అధికారంలోకి వస్తుంది సీఎం ఎవరు అనేటటువంటి చర్చ నడుస్తున్న నేపథ్యంలో ఎవరికి వారే పావులు కదుపుతూ ఢిల్లీ పెద్దలను ప్రసన్నం చేసుకునే దిశగా కూడా పావులు కలిపినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఉత్తమ్ కుమార్ రెడ్డి అలాగే భట్టి విక్రమార్క మరికొందరు సీనియర్ నేతలు కూడా ఢిల్లీకి వెళ్ళి ఏఐసిసి పెద్దలను కలిసినటువంటి పరిస్థితి అయితే ఉంది. పార్టీకి వారు చేసినటువంటి సేవలు వీటన్నిటిని కూడా వివరించినప్పటికీ కూడా కీలకంగా అంతిమంగా కూడా పార్టీ రేవంత్ రెడ్డి వైపు మొగ్గు చూపింది. ఆ తర్వాత ప్రభుత్వం ఎక్కువ కాలం నిలబడదు అనేటటువంటి కామెంట్స్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అంతేకాకుండా ఇచ్చినటువంటి 6 హామీల్లో 48 గంటల్లోనే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించింది. ఆ తర్వాత వేగవంతంగా కూడా ఈ యొక్క ఇచ్చినటువంటి హామీల్లో ఈ పథకాలు అయితే ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేసేటటువంటి ప్రయత్నం చేసింది. కాకపోతే గత పాలకుల తీరు వల్ల తెలంగాణ ఆర్థికంగా నష్టపోయింది అనేటటువంటి అంశాన్ని కూడా జనంలోకి తీసుకువెళ్లడంతో కొంత నష్ట నివారణ చర్యలకు చేపట్టిందని చెప్పుకోవాలి రేవంత్ రెడ్డి సర్కార్. ఆ తర్వాత మూసీ హైడ్రా విషయంలో కూడా రేవంత్ రెడ్డి దూకుడుగా వెళ్లారు. ఈ అంశానికి సంబంధించి కూడా కొంత విమర్శలు ఎదుర్కొన్నప్పటికీ కూడా తగ్గేదే లేదంటూ కూడా రేవంత్ రెడ్డి ఈ అంశాల్లో ముందుకు వెళ్లారు. భవిష్యత్తులో ప్రకృతిని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది, భవిష్యత్ తరాలకు కూడా పూర్తి స్థాయిలో ప్రకృతిని అందించాల్సినటువంటి అవసరం ఉంది, మహానగరానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి చేపట్టాలనేటటువంటి అంశానికి సంబంధించి జనంలోకి పెద్ద ఎత్తున తీసుకువెళ్లారు. ఆ తర్వాత రుణమాఫీ కావచ్చు, ఇతర హామీలు కూడా విడతల వారీగా అమలు చేస్తూ ఈ యొక్క హామీలను ఫుల్ఫిల్ చేసేటటువంటి క్రమాన్ని ఎంచుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దీంతో పాటుగానే పలు సమయాల్లో కూడా ఈ యొక్క పార్టీలో ఇటు ప్రభుత్వంలో కూడా కొంత అసమ్మతి గలం వినిపించినప్పటికీ ఎక్కడికక్కడ కీలక నేతలను రంగంలోకి దింపి ఈ యొక్క అసమ్మతి గలం వారిని సంతృప్తపరిచే విధంగా కూడా రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగా వ్యవహరించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్గా అటు ఎన్నికలకు ముందు ఏడాది, ఆ తర్వాత ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం పాలన ఏడాది పూర్తి చేసుకుంది. ఈ రెండింటిలో కూడా రేవంత్ రెడ్డి తనదైన వ్యూహ రచనలతో ముందుకు వెళ్ళారు. దీంతోనే కొంత సక్సెస్ అయ్యారు. అంతేకాకుండా మిగిలినటువంటి పథకాల విషయంలో కూడా డెఫినెట్గా అమలు చేస్తామనేటటువంటి ధీమా ప్రజలకు అందిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దీంతో పాటుగానే పూర్తి స్థాయిలో ఇచ్చినటువంటి హామీలను అమలు చేసే దిశగా కూడా ప్రభుత్వం కసరత్తు చేస్తూ ఉంది అనేటటువంటి అంశాన్ని జనంలోకి తీసుకువెళ్లడంలో రేవంత్ రెడ్డి సక్సెస్ అవుతున్నారు. దాంతో పాటుగానే తెలంగాణ అటు టీజీ స్థానం టీఎస్ నుంచి టీజీకి, అలాగే తెలంగాణ రాష్ట్రీయ గీతం తీసుకురావడంలో ఇప్పుడు ప్రత్యేకంగా తెలంగాణ నూతన తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ కూడా తెలంగాణ ప్రభుత్వం సిద్ధమవుతా ఉంది. ఓవరాల్గా రేవంత్ రెడ్డి తనదైన మార్కు చూపించడంలో కొంత దృష్టి పెట్టారనే చెప్పుకోవాలి. ఓవరాల్గా ఈ యొక్క అంశాలు ఆర్థికంగా రాష్ట్ర ఖజానా సహకరించకపోయినప్పటికీ కూడా కొంత రేవంత్ రెడ్డి దూకుడుగా ముందుకు వెళ్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో భవిష్యత్తు 4 ఏళ్ళు, రాబోయే 4 ఏళ్ళు ఏ విధమైనటువంటి పాలన ఉంటుంది అనేటటువంటి అంశానికి సంబంధించి వేచి చూడాల్సి ఉంది. దాంతోపాటుగానే ఎమ్మెల్యేల చేరికల విషయానికి సంబంధించి గతంలో సిఎల్పి నేతగా భట్టి విక్రమార్క ఉంటే తన ప్రతిపక్ష హోదా పోవడానికి ఈ యొక్క పార్టీ ఫిరాయింపులే కారణమని పెద్ద ఎత్తున ఆరోపించినటువంటి కాంగ్రెస్ పార్టీ అటువంటి చేరికలకే మరోసారి తెరదీసింది. అయితే ఈ ప్రభుత్వం కూలిపోతుంది, పడిపోతుంది అనేటటువంటి కామెంట్స్ చేస్తున్న నేపథ్యంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ప్రభుత్వానికి అండగా నిలుస్తున్నారు అనేటటువంటి కామెంట్స్ రేవంత్ రెడ్డి చేశారు. అంతేకాకుండా భవిష్యత్తులో మరిన్ని చేరికలు ఉంటాయనేటటువంటి కామెంట్స్ చేయడం కూడా చర్చనీయాంశమైంది. ఓవరాల్గా ప్రభుత్వాన్ని సస్టైన్ చేయడంలో రేవంత్ రెడ్డి తనదైన శైలిలో వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. Anusha.
Right Raju, thank you.